అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరుమల్లారా, ఇప్పుడే సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. ఒక మత బోధకుడు పగడాల ప్రవీణ్ కుమార్ అన్నటువంటి ఒక పాస్టర్ విజయవాడ నుంచి బుల్లెట్ బండి మీద రోడ్డు మార్గంలో ప్రయాణమై రాజమండ్రికి రావడానికి ప్రయాణమై వస్తున్న సందర్భంలో గుడివాడ జంక్షన్లో యాక్సిడెంట్గా చిత్రీకరించారని, యాక్సిడెంట్లుగా ఉన్నదని, తలకి మరి హెల్మెట్ ఉన్నప్పుడు కూడా ముఖం అంతా గాయాలు, ఒళ్ళంతా దెబ్బలతో ఉన్నాడు. ఇది హత్యగా అనుమానంగా ఉన్నదని చెప్పేసి డాక్టర్ కేఏ పాల్ గారు ఇప్పుడే సోషల్ మీడియాలో మాట్లాడడం కూడా విన్నాం. ఇది ఏం జరిగిందో ఏదో పూర్తిగా తెలుసుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నాం. అయినప్పటికీ ఇటీవల కాలంలో రాధా మనోహర్ అన్నటువంటి అతను, మరికొంతమంది పాస్టర్లు, మరికొంతమంది మత బోధకులు వాదోపవాదాలను సోషల్ మీడియాలో అందరం కూడా విన్నాం, చూసాం. నీ దేవుడు గొప్ప అంతే నా దేవుడు గొప్ప, నా దేవుడు గొప్ప అంతే నీ దేవుడు గొప్ప, ఆడంతా ఈడంత, ఈడంతా ఆడంత అని చెప్పేసుకొని రకరకాలైనటువంటి వాదనలు మనం ప్రత్యక్షంగా సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం, విన్నాం కూడా. దానికి తోడు మన డిప్యూటీ సీఎం గారు కూడా ఆయన అధికారం చేపట్టిన తర్వాత ఏకం సనాతన ధర్మం అనుకొని చెప్పేసి ఆయన ఒక వైపు నుంచి తిరుగుతున్నాం. వీటన్నిటికి కూడా రకరకాలైనటువంటి అనుమానాలు ఇటు క్రైస్తవులకి అటు హిందువులకి ఇది చాలా పెద్ద సమస్యగా జరగకముందే మరి గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మన హోంమంత్రి గారు కలుగు చేసుకొని ఇది సున్నితమైన అంశం, ఇది రాష్ట్రమంతా ఆల్రెడీ అప్పటికే రకరకాల ఊహాగానాలతో ప పరిగెడుతూ ఉంది. ఇదిగో పూలంతా అదిగో తోక అని. అంచేత తక్షణమే ముఖ్యమంత్రి గారు మరి మన హోంమంత్రి గారు కలుగు చేసుకుని ఈ సమస్యని పరిశీలన చేయండి, మరి చక్కగా పరిష్కరించండి. ఇది ఏ విధమైనటువంటి ఆరోపణలకు తావు లేకుండా మంచిగా దర్యాప్తు జరపండి. అంచేత ఇది ఎలాంటి వివాదాలకి వెళ్ళనివ్వకుండా ఒక మంచి మార్గంతో ఆలోచన చేసి చక్కగా దీన్ని సుఖాంతం కావేలాగా చూడాలని చెప్పేసి నేను ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. అంచేతే అందుకే మేము ఎప్పుడు కూడా చెప్తూనే ఉన్నాం, మతం అనేది మత్తు మందు లాంటిది, మత్తు మందు కన్నా చాలా పెద్ద ప్రమాదం. అంచేత చాలా జాగ్రత్తగా ప్రజలు ఉండాలి అని చెప్పి చెప్తున్నప్పుడు కూడా మరి ఇటీవల కాలంలో కూడా మన డిప్యూటీ సీఎం గారు కూడా మరీ బాగా ఓవర్గా చేస్తూ అతను గుడులు అన్నీ శాస్త్రాలన్నీ తిరగటం, ఆయన యొక్క వస్త్రధారణ అవన్నీ కూడా మారిపోయాయి. అంచేత ఇది ఇది ప్రజల్లో.